శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల వచ్చీరాని వయసు, ఇచ్చాపురం రామచంద్రరావు గారు రచించారు. పిల్లలు టీనేజ్లో ఉన్నప్పుడు బుద్ధులు చెప్పాల్సిన పెద్దలే వ్యసనాల పాలైపోతుంటే పిల్లల పరిస్థితి ఏ విధంగా తయారవుతుంది అనేది ఈ నవలలో చాలా చక్కగా వివరించారు రచయిత. ఏ కాలంలో అయినా పిల్లలు చెడిపోవడానికి సమాచారాన్ని అందించే సాధనాలు మాత్రమే మారుతున్నాయి, కానీ విషయం మాత్రం అదే. ఈ నవల ఆ కాలానికే కాదు, ఈ కాలానికి కూడా ఎంతోమంది తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది, కనువిప్పు కలిగిస్తుంది అని అనుకుంటూ చదవడానికి సాహసం చేస్తున్నాను. ఆ చిన్న ఇంట్లో చీకటి పడుతోంది. మూడేళ్ల వరలక్ష్మినెత్తుకుని వీధి గుమ్మంలో నిల్చుంది యశోద. కృష్ణ ఇంకా రాలేదు. ఎక్కడున్నాడు? ఏం చేస్తున్నాడు? స్కూలు వదిలాక ఇంటికొచ్చి టిఫిను టీ తీసుకున్నాకే ఆటలకు పోయేవాడు. ఇవాళ ఏమైంది? అసలే వాడు దుడుకువాడు, తొందర స్వభావము. ఎవరితోనైనా పోట్లాడి దెబ్బలు తిని ఎక్కడో ఏడుస్తూ పడుండలేదు కదా. క్షణక్షణానికి ఆమె ఆత్రత అధికమవుతోంది. తన నిస్సహాయత ఆమెను మరింత చికాకు పరుస్తోంది. చిన్నా కూడా ఇల్లు చేరలేదేం పిరికి వెదవ. చీకటి పడితే గుమ్మం దాటాలంటే సాయం రమ్మనేవాడు. ఇంత చీకటి పడ్డాక ఏ రాజకార్యాలు చక్కబెడుతున్నాడు? ఈ పాటికి భోంచేసేసి పుస్తకం పట్టుకునేవాడు. ఇవాళ ఇద్దరూ కట్టకట్టుకుని ఏం గూడు పుటాణి చేస్తున్నారు? వాళ్లకిష్టమని ములక్కాళ్ల బెల్లం పులుసు కాచింది. అది ఈ పాటికి చల్లారిపోయే ఉంటుంది. వారి ఆశ ఎలాగూ లేదు. ఏం మనిషో, ఆఫీసుకు వెళితే చాలు మిగిలిన ప్రపంచమే గుర్తుండదు. అర్ధరాత్రికొస్తే అదే భాగ్యం. ఆ తహసీల్దారు కాడుగాని రోజూ అట్ల తది భోజనాలే. పాడు ఉద్యోగం, అంత పగలు రాత్రి చేయడానికేం పనుంటుందో. అమ్మో, చాలా చీకటి పడిపోయింది. దీపాలు వెయ్యకపోతే చంటిముండ జడుసుకుని రాగాలు లంకించుకుంటుంది. లోపలికి నడిచి స్విచ్ వేసింది యశోద. వెలుగు ఊరకలేదు. ఈ సౌభాగ్యం కూడానా? విసుక్కుంటూ వరలక్ష్మిని దించి అగ్గిపెట్టే గుడ్డిదీపము వెతికింది. దీపం వెలిగించి బువ్వ కలిపి నోటికి అందించే వరకు వరలక్ష్మి ఏడు పాపలేదు. దీపం గాలికి రెపరెపలాడుతోంది. మాసిపోయిన గోడల మీద నల్లని నీడలు దెయ్యాల్లా కదులుతున్నాయి. యశోద ఆలోచనలు మళ్లీ తన కొడుకులపైకి మళ్ళాయి. ఇద్దరూ ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు? అదొక చిన్న మైదానం. మధ్యగా వెలుగుతోంది నూర్జహాన్ కిళ్ళి కొట్టువాడి పెట్రోమాక్స్ లైటు. దానికి దగ్గరగా చుట్టూ బిలబిలమంటూ పిల్లలు. వాళ్ల నీడలు పొడవుగా సాగి కలగా పులగమవుతున్నాయి. వాళ్లందరిలోనూ నిక్షిప్తంగా ఉత్సాహం బ్యాటరీలో బంధించబడ్డ విద్యుచ్చక్తిలా వీలు చూసుకుని విజృంభిద్దాము అన్నట్టు. విశాఖ ఉక్కు ఒక కంఠం, ఆంధ్రుల హక్కు. మిగిలిన పిల్లల అన్ని కంఠాలు ఒక్కసారిగా.
ఉక్కు ఫ్యాక్టరీ మన విశాఖపట్నానికి రావాలి. అలా రావాలంటే మనం సమ్మె చెయ్యాలి. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, బొబ్బిలి, పార్వతీపురం అంతటా మన విద్యార్థులు సమ్మె చేస్తున్నారు. మనం వెనకబడిపోయాం. చూడండి, మన స్కూలుకి వాళ్ళు పంపరు. ఇదిగో పసుపు కుంకుమ, జాకెట్ గుడ్డ, గాజులు. మనం పసుపు రాసుకుని కుంకుమ పెట్టుకుని గాజులేసుకుని ఏమీ చేతకాని ఆడదద్దమ్మల్లా చేతులు ముడుచుకుని మూల కూర్చుందామా? అతను స్టూడెంట్ కాడు, ఉద్యోగస్తుడు కాదు, నిర్యంపార్లా ఉన్నాడు. బహుశా రాజకీయం వాడుకోవచ్చు. వద్దు, ఆవేశంగా జవాబిచ్చారు పిల్లలు. సమ్మె చేద్దామా? చేద్దాం, ఉత్సాహంగా అరిచాయి కంఠాలు. సమ్మంటే మీకు తెలుసా? నేను చెప్తాను వినండి. బజార్లు మూయించేస్తాం, బస్సులు లారీలు ఆపించేస్తాం, ఆఫీసులు కట్టించేస్తాం, ఎవరన్నా కాదంటే తంతాం. సమ్మె సమాప్తమయ్యే వరకు మన మాటకు తిరుగులేదు, మన చేతకు ఎదురులేదు. ఉక్కు ఫ్యాక్టరీ విశాఖకు రావాలి, అప్పుడే సమ్మె ఆపాలి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, జవాబిచ్చారు పిల్లలు. మనం సమ్మెలకు దిగుతున్నాం, మన ఇష్టప్రకారమే తప్ప దీనిలో ఎవరి బలవంతమూ లేదు. స్టూడెంట్లు సమ్మె చేస్తే సర్వప్రపంచము గజగజలాడాల్సిందే. కమాన్ యంగ్ బ్లడ్, మీలో ఎవరు నాయకులుగా ఉంటారు? నేను నేను నేను. కనీసం పది మంది. వారిలో కృష్ణ. పిల్లల్లో చైతన్యం రగులు కొల్పిన నాయకుడు నవ్వాడు. శభాష్, యువతరానికి ప్రతినిధులు మీరు. మిమ్మల్ని చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉంది. మీరంతా రేపేం చెయ్యాలో తెలుసా? స్టూడెంట్లని స్కూళ్లకి వెళ్ళనివ్వకుండా చూడాలి. వాళ్ళని కూడగట్టుకుని కర్తవ్యం బోధిస్తూనే ఒక్కొక్కరి భుజము తట్టసాగాడు మెచ్చుకోలుగా. పిల్లల్లో కొంచెం ఒడ్డు పొడవు ఉన్నవాళ్లని లీడర్స్ చేశాడు. లీడర్ అని ఆ పెద్ద మనిషి పిలవగానే ప్రతివాడికి ఒళ్ళు జల్దరించింది ఉత్సాహంతో. పదండి, మనం శ్రీకాకుళం వెళ్ళి అక్కడ కార్యకర్తలతో మాట్లాడొద్దాం. లీడర్స్ మాత్రమే రావాలి. అతని వెంట కృష్ణతో పాటు మిగిలిన లీడర్స్ కూడా నడిచారు. ఈ సందడిలో ఎప్పుడో జారుకున్నాడు ఇంటి దగ్గర చిన్న అని పిలువబడే ఆనందరావు. రోడ్డు మీద చీకట్లో నడుస్తుంటే చిన్నాకు భయం వేసింది. పురాతనమైన తాలూకా హెడ్ క్వార్టర్స్ అన్న ప్రసిద్ధి తప్పితే ఆ ఊరు పెద్దదేమీ కాదు. కాకపోతే ఓ టూరింగ్ టాకీస్ లాంటి చిన్న సినిమా హాలు, హైస్కూలు, రెండు మూడు బ్యాంకులు ఉండి ఆ పన్నెండు వేల జనాభా కల గ్రామము చుట్టుపట్ల పల్లెటూళ్ళకి టౌన్ అయ్యి చలామణి అవుతోంది. నగరానికి చాలా దూరంగా ఉండడాన అక్కడికి నాగరికత అనాగరికత కూడా అతి మెల్లగా వ్యాపిస్తున్నాయి. అక్కడి ప్రజలకు రాత్రి ఎనిమిదయ్యాక దీపాలు వేసి కూర్చోవడం అలవాట్లేదు. ఉద్యోగరీత్యా పైనుంచి వచ్చేవాళ్లకు తప్ప. సినిమా హాలు ఊరికి అరమైలు దూరంలో ఉండడంతో ఆ సందడి ఊరు వరకు రాదు. దుకాణాలు ఏడు గంటలకే మూతపడతాయి. వీధి దీపాలు కరెంట్ లేదు కనుక వెలగడం లేదు. దాంతో ఎటు చూసినా చీకటే. పెట్రోమాక్స్ లైట్లు వెలిగించుకుని చూసే కిళ్ళీ కొట్లైనా లేవు. అందుచేత చిన్నాకి మరీ భయం వేసింది. పరుగులాంటి నడకతో ఇల్లు చేరి తలుపు దబదబా బాదాడు. తలుపు తీసి చిన్నను చూస్తూ అడిగింది యశోద, అన్నేడి?
శ్రీకాకుళం వెళ్ళాడు. ఎందుకు? సమ్మె చేయడానికి. వాడి మొహం, వాడికి సమ్మెమిటి అసలెందుకు? యశోదకు లోకజ్ఞానం కరువు కాదు. స్వతహాగా ఆమె తెలివైందే. కాని లైబ్రరీ మినహా మరో పది మంది చందాదారుల ఇళ్లలో తప్ప పేపరు కనపడని ఊరిలో ఉందామె. అక్కడి ఆడవాళ్లు చీరల గురించి, పంటల గురించి, మొగుళ్ళ గురించి, పురుల గురించి తప్ప మిగతా ప్రపంచం సంగతి మాట్లాడరు. కనుక ఆమె తాత్కాలికంగా అజ్ఞానైపోయింది. ఆ ఊరు గ్రాండ్ ట్రంక్ రోడ్డుకి రెండు ఫర్లాంగుల పక్కనే ఉన్న అనేక విషయాల్లో చాలా వెనకబడే ఉంది. అసలు శ్రీకాకుళం జిల్లానే చాలామంది వెనకబడిన జిల్లాగా పరిగణిస్తారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అరిచి తలుపు మీద మసిబొగ్గుతో రాసేసాగాడు చిన్న. నోరు మూసుకో, చెల్లి లేచిందంటే అందరితిక్క వదలగొట్టేయగలదు. ఇందాకనే పడుకుంది. అయితే అన్న ఎప్పుడొస్తాడు? జేబులో పైసా లేకుండా వీడు శ్రీకాకుళం ఎలా వెళతాడు? మధ్యాహ్నం అనగా తిన్న తిండి అంటూనే చిన్నకి వడ్డించింది. ఆమె కళ్ళు చెమర్చడం చిన్న గమనించలేదు. ఆవురావురుమని అన్నం తినసాగాడు. గ్రాండ్ ట్రంక్ రోడ్డు దగ్గర జంక్షన్లో అదో చిన్న పాక. అదే కాఫీ హోటల్. అక్కడ పుణుకులు, మసాలాగారులతో పాటు టీలు కూడా దొరుకుతాయి. లారీల వాళ్లు అక్కడాగి బొన్నో పుణుకులో తిని టీ తాగి పోతుంటారు. ఆ హోటలే వాళ్లకు జీవనాధారం. ఒక్కసారి పది మంది తన పాకలోకి జొరబడేసరికి హోటల్వాడి ఆనందానికి మేరలేదు. గబగబా తన దగ్గరున్న తినుబడి సామాగ్రి వారి ముందు పెట్టి హుషారుగా టీలు చేయసాగాడు. తుమ్మికి తమ్ముడున్నాడట, కాని ఆవలింతకి అన్నయ్య ఉంటాడట. ఆకలికి అన్న తమ్ముడు కూడా ఉంటారు. శ్రీకాకుళం వెళ్లే స్టూడెంటు లీడర్లలో ఓ కుర్రాడు, మరీ లేతవాడు, ఆకలన్నాడు. అంతే, అందరూ నాకూను అని ఒకరినొకరు అనుసరించేశారు. ఎదురుగుండా కాకా హోటల్ కనిపించింది. అంతే, బస్సు కోసం ఎదురుచూస్తున్న వాళ్లు పాకలోకి నడిచారు. హోటలంతా ఖాళీ చేశారు. డబ్బులు పన్నెండు రూపాయల పావలా అన్నాడు హోటల్వాడు. విశాఖ ఉక్కు అరిచాడు నాయకుడు. ఆంధ్రుల హక్కు అనుసరించారు లీడర్లు. అందరూ రోడ్డు మీదకొచ్చేశారు. కాకా హోటల్వాడు లబోదిబోమన్నాడు. లాభం కోసం ఆశపడ్డాడు. అసలు మిగిలితే అదే చాలనుకున్నాడు. తినడానికొచ్చారు పెద్ద మనుషులనుకున్నాను, బందిపోటు అనుకోలేదు బాబోయ్ అంటూ తిట్లకు లంఘించుకున్నాడు. ఏడిచాడు, మొత్తుకున్నాడు. అన్నింటికీ ఒకటే జవాబు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. కృష్ణకిదంతా సరదాగా ఉంది, చిత్రంగా ఉంది, తమాషాగా ఉంది. మరీ రోడ్డు మధ్య గుంపుగా నిలబడి అరవడం ఇంకా హాయిగా ఉంది. తాను ఏంటేటో అయిపోతున్నట్లనిపించింది. బస్సొస్తోంది, అయినా ఎవరూ కదల్లేదు. నాయకుడి మాట శిరసా వహిస్తూ రోడ్డు మధ్య నిలబడిన గుంపును చూసి బస్సు డ్రైవర్ తప్పనిసరిగా ఆపాల్సొచ్చింది. ఆగడం తడువుగా బస్సులోకి ఎక్కేశారందరూ. టికెట్స్ అడిగాడు కండక్టర్. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. టికెట్ లేకుండా తీసుకువెళ్ళను, మా ప్రొపరేటర్. నీకు ప్రాణాల మీద బస్సు మీద ఆశుంటే మేం చెప్పినట్టు చేయి. స్టూడెంట్స్ అంటే ఏమనుకున్నావు? తలుచుకుంటే నిన్ను నీ బస్సుని ఇక్కడే పాతేస్తారు. సమ్మె జరుగుతోంది. రేపటినుంచి నీ బస్సు నువ్వు ఎలాగా రోడ్డు మీదకు రారు. నీకిదే లాస్ట్ ట్రిప్పు. ఆ మాటలంటుంటే పక్కనే ఉన్నాడు కృష్ణ.
వీళ్ళందరూ స్టూడెంట్ లీడర్స్. వీళ్లలో ఏ ఒక్కడు పిలిచినా వందలు వేలు విద్యార్థులొచ్చి నీ బస్సును నీతో పాటే తగలేస్తారు. కండక్టర్ తగ్గిపోయాడు. మిగిలిన ప్యాసింజర్లు కూడా స్టూడెంట్లతో తగవ పడకు అని సలహా ఇచ్చారు. కృష్ణ విజేతలా గుండెలు పొంగించుకున్నాడు. జరుగుతుందంతా చాలా థ్రిల్లింగ్గా ఉంది. డబ్బులివ్వకుండా టిఫిన్లు, టీ, టికెట్ కొనకుండా బస్సు ఎక్కేయడం, కండక్టర్ని దబాయించడం అంతా కొత్తగా, గొప్పగా, గర్వంగా ఉంది. తనలో ఇంత శక్తుండి ఇన్నాళ్లు తెలుసుకోలేకపోయానే అని సిగ్గుపడ్డాడు. తను స్టూడెంట్, తనకి తిరుగులేదు, తను లీడర్. తను ఆజ్ఞాపిస్తే చాలు వందలు వేలు విద్యార్థులొచ్చి ఏం చేయమంటే అది చేసేస్తారు. బస్సులో కథలు మొదలయ్యాయి. కాకినాడ సిటీ ఎంపోరియం గొడవలో స్టూడెంట్ల ఘన విజయం. విశాఖ సినిమా హాలు మేనేజర్ స్టూడెంట్కి టిక్కెట్టు లేదన్నందుకు అతన్ని తెర ముందుకు తెప్పించి ఎలా క్షమాపణలు చెప్పించింది, అతని నెత్తిమీద రుమాలు కప్పింది. కథలు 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 అన్నింటి నీతి ఒకటే. స్టూడెంట్స్ మకుటంలేని మహారాజులు, తలవంచని వీరులు, తిరుగులేని ఘనులు, ఎదురులేని కత్తులు వీణులు విందుగా వినిపించాయి ఆ కథలన్నీ కృష్ణకి. బస్సు శ్రీకాకుళం చేరింది. నలభై మైళ్ల ప్రయాణం అనంతరం అక్కడ మొగిలి స్టూడెంట్ లీడర్స్ దిగేసరికి శ్రీకాకుళం విద్యార్థులు ఘనస్వాగతం ఇచ్చారు. ఆడపెళ్లివారు మగపెళ్లివారికిచ్చేలా. ఒక జీపు, మరో కారు, రెండింటిలోనూ వాళ్ళందరూ ఒక హోటల్ చేరుకున్నారు. భోజనశాలలో తింటుండగానే మాటలు జరగడం మొదలయ్యాయి. కృష్ణ ఉక్కిరిబిక్కిరయ్యాడు. హోటల్ భోజనం చేయడం అదే మొదటిసారి. పదార్థాలు అవి అమర్చిన తీరు అపరిమితంగా ఆకర్షిస్తున్నాయి. కప్పులతో రసము, సాంబారు, పెరుగు, ప్లేట్లతో అన్నము. కృష్ణకు మట్టుకు అది ఘనంగా ఏర్పాటు చేయబడిన విందులాగే అనిపించింది. భోజనం ఇలాగా, ఇక స్ట్రైకు చేయవలసిన తీరుతెన్నులు, తీసుకోవలసిన జాగ్రత్తలు తమకెలా తిరుగులేంది పెద్దవాడైన నాయకుడు గొప్పగా చెబుతున్నాడు రెండో వైపు. ఈ భోజనం ముందా, ఆ మాటల ముందా? మేము మీ వెనకుండి సలహాలు సహాయము అందిస్తుంటాం. మేము విద్యార్థులం కాము కనుక ఈ సమ్మె విద్యార్థుల ఆధ్వర్యాన జరుగుతుంది కనుక మేం ప్రత్యక్షంగా రంగంలోకి దిగడం బాగుండదు. మాకు కావలసింది క్రియే, పేరు ప్రతిష్టల్లో భాగం కాదు. మీరే హీరోలు. ఏం విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు మూకుమ్మడిగా కార్యక్రమం నిర్ణయించుకున్నాం. మేము కబురు చేస్తే మీ లీడర్లు రావాలి, వస్తారుగా? ఓ, మీరు వెళ్లేందుకు లారీయో బస్సో ఏర్పాటు చేస్తాం. అంతవరకు మీరు పోస్టర్లు రాస్తుండకూడదు. అలాగే అంటూ ఆ పనిలోకి దిగారు. కొంచెం సేపు అయింది. నిద్రొస్తోంది. అప్పుడే నిద్రపోతే మొగిలి వెళ్ళాక ఎన్నెన్నో పనులున్నాయి. ఎలా? టీ తాగండి. టీలొచ్చాయి. వాటితో పాటే ఒక్కపొడి సిగరెట్లు కూడా. ఒకరిని ఒకరు అనుసరించారు. సిగరెట్ తీసుకుంటుంటే కృష్ణ చెయ్యి వణికింది. కాని టీ తాగి ఒక్కపొడి నములుతుంటే కలిగిన ఉల్లాసం అతన్ని సిగరెట్ కాల్చమని చాలా పురికొల్పింది. సిగరెట్ నోట్లో పెట్టుకున్నాడు. భయం వేసింది. ఎవరైనా అమ్మకి నాన్నకి చెప్పరు కదా.
అగ్గిపుల్లైతే వెలిగించాడు. కాని ఆ మంట సరిగ్గా సిగరెట్ కొసకు తగలడం లేదు. పైగా నోటిలో చివర చాలా తడిసిపోయి పొగాకు నాలుకకు తగిలి మంట. సిగరెట్టు పొగచూరిపోయింది. అనుభవజ్ఞులైన కుర్రాళ్లు నవ్వారు. కృష్ణ అవమానం భరించలేకపోయాడు. భీషణ ప్రతిజ్ఞ చేశాడు పౌరుషంగా. రేపు రాత్రిలోగా నేను మీకంటే గొప్పగా సిగరెట్ కాల్చకపోతే చూడండి. ఎవరైనా పందెం వేయండి దమ్ములుంటే. ఎవరూ పందెం కాయలేదు. మొదటి దమ్ముకి ఉక్కిరిబిక్కిరైనా నిగ్రహించుకున్నాడు. గొంతు మండినా భరించాడు. అరగంటయ్యాక లారీ ఏర్పాటైంది. నాయకులు, మొగిలి స్టూడెంట్సు, లీడర్సు ఎక్కారు. లారీ బయలుదేరబోతుంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. కృష్ణ మనసు గాలిలో తేలిపోతోంది. రెండో సిగరెట్ చక్కగా కాల్చాడు. సిగరెట్టు పొగ పీలుస్తుంటే తను మగాడు అనిపించింది. సినిమా హీరోలా భావించుకున్నాడు. పెద్దవాడైపోయినట్లే భావన కలిగింది. అతనిలోని పిరికితనమంతా ఎక్కడికో ఎగిరిపోయింది. పొగ వదులుతూ ఆనందంగా గర్వంగా నవ్వుకున్నాడు. అగ్గిపుల్ల వెలిగించడం బాగానే వచ్చేసింది. సిగరెట్ల హుషారులో అతనికి నిద్ర రావడమే లేదు. యశోదకి నిద్ర రావడం లేదు. గడియారం చూసింది. పన్నెండు. వారు గడియో క్షణమో రావచ్చు. కృష్ణ ఎక్కడ తిరుగుతున్నాడు? ఏం చేస్తున్నాడు? వీడి వయసుకి సమ్మె కూడానా? ఏం తెలుసునని పట్టుమని పదహారేళ్లు లేవే. పదో క్లాసు చదువుతున్నాడన్న మాటే కాని వాడికున్న ప్రపంచజ్ఞానం ఎంత? యశోదా ముద్దగా పిలుపు, తలుపు తట్టిన చప్పుడు. ఆమె లేచి వెళ్లి తలుపు తీసింది. వారొచ్చారు. ఆమెకి ఏడుపొచ్చింది. ఆపుకోలేకపోయింది. కన్నీటితోనే కంచం పెట్టి వడ్డించింది. ఏమైంది? నేను తాగాననా? ఏం చేయమంటావు యేసు? అది ఆఫీసు కాదు, యమలోకం. ఆ తహసీల్దారు యముడే గానుగలో నలిపేసినట్లు నలిపేస్తాడు. ఆ వర్కు రావణాసురుడి కాష్టం. దానికి అంతూదరి ఉండదు. గంటలు పూటలు కర్రకుర్చీ కంటుకుపోయి కాగితాలు రాసి ఆఫీసర్ చేత చివాట్లు తినేసరికి మనిషికి ఎలా ఉంటుందో తెలుసా? ఛీ, వెదవ బ్రతుకు. ఎంతకంటే ఏ ఎండ్రినో మింగేసి చావడం నయం అనిపించేస్తుంది. వద్దండి, మీరు అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. నవ్వి, నేను చచ్చిపోవాలన్నా చచ్చిపోలేను యేసు. నిన్ను పిల్లల్ని వదిలి నేనెక్కడికి పోలేను. ఆఫీస్ నుంచి తాక్కుండా సరాసరి ఇంటికొచ్చేశాననుకో, అప్పుడు నా చిరాకంతా నీ మీద పిల్లల మీద చూపించాల్సి వస్తుంది. అది నాకు న్యాయము కాదు, మీరు భరించనూ లేరు. ఈ తాగుడు అందుకే యేసు. ఆఫీసులో వాళ్ళు పీల్చేసే రక్తము, ఓపిక, సహనము అన్నింటినీ తాగుడు భర్తీ చేస్తుంది. ఇంటికి మనిషిలా రాగలుగుతాను, అందుకే తాగడం. చెప్పు యేసు, మానేమంటావా? ఏమీ చెప్పలేకపోయింది యశోద. అది కాదండి, మీరు బొత్తిగా పిల్లల్ని పట్టించుకోకపోతే ఎలా? నువ్వు చూస్తావుగా, తల్లి దగ్గర భయం ఉండదు. చెబితే ఇట్టే కాదనేస్తారు.
వీపు చీరేస్తాను, ఎవడా వెదవా నిన్ను కాదంది అంటూ చేత్తో పీట మీద నుంచి లేచాడు చలమయ్య. అలసిపోతే తాగాక తప్పదు, తాగాక అల్లరి చేయక తప్పదు. ఆ అల్లరి మూర్ఖత్వము అతనివి కావు, అతనిలోని సారావి. యశోదకు ఆ విషయం తెలుసు. అందుకే అకాల ప్రసంగం చేసినందుకు పశ్చాత్తాపపడుతూ వారిని శాంతింపజేసి ఇప్పుడేమీ జరగలేదులండి అని భోజనం పూర్తి చేయించింది. అనంతరం గ్లాసుడు మజ్జిగ, పిమ్మట సయ్య. యశోద స్పర్శ అతనికెంతో శాంతినిస్తుంది. మజ్జిగ సగం నిషాని తగ్గిస్తే మిగిలిన నిషాని స్పర్శ హరింపజేస్తుంది. వేశ్య ఒళ్ళు కోరికని నిషాని రెచ్చగొడుతుంది. అర్ధాంగి స్పర్శ హాయిని శాంతినిస్తుంది. ఇది చలమయ్యకి అనుభవపూర్వకంగా తెలిసొచ్చిన నిజం. అందుకే అతనికి యశోద దేవత. యశోదకి త్వరగానే నిద్ర పట్టేసింది. కాని చలమయ్య మాత్రం నిద్రపోలేకపోతున్నాడు. గుడ్డి దీపపు వెలుగులో కూడా ఆమె ఆర్ద్రమైన కన్నుల చుట్టూ తడి మెరుస్తోంది. అతను భగవంతుని ముందు పాపి నివేదించుకున్నట్లు గొణుక్కున్నాడు. నీకు తెలీదు యేసు, నేను చాలా అల్పుణ్ణి, బలహీనుణ్ణి. నేను పిల్లలకి బుద్ధి చెప్పలేను. ముందు నాకు నేనే గుర్తుకొచ్చేస్తాను. నేను తాగుబోతుని, వ్యభిచారిని, బీడీలు కాలుస్తాను, అబద్ధాలాడతాను. ఇంకా నేను ఏ ముఖం పెట్టుకుని పిల్లల్ని మందలించగలను? నాకు భయం యేసు. నేనేమైనా బుద్ధి చెప్పబోతే నీ సంగతేమిటి నాన్న, గురువింద గింజలా అనేస్తారేమో అని. నువ్వు మంచిదానివి, దేవతవు కనుక నన్నేమీ అనకుండా నా తప్పులన్నీ క్షమించేస్తావు ఉదారంగా. ఇంకెవరూ నీలా ఉండరు యేసు. ఆమె గుండెల్లో తలదూర్చుకుని పసివాళ్లా పడుకున్నాడు చలమయ్య. గాలికి దీపం రెపరెపలాడింది. గడియారం రెండు చూపెడుతోంది. మొగిలి నిద్రపోతోంది, రాబోయే తుఫాను తెలియక. స్టూడెంట్లు టార్చిలైటు వెలుగులో గోడల నిండా తెగ రాసిస్తున్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, నిరవధిక సమ్మ, ఇందిరమ్మ డౌన్ డౌన్, కేంద్రం దిగిరావాలి. గోడలు తలుపులు ఎక్కడ పడితే అక్కడే అవే రాతలు, సీమ సున్నంతో, తారుతో, రంగులతో, మసిబొగ్గులతో. సుందరమ్మ ఇంటి గోడ మీద తాటికాయంతేసి అక్షరాలు రాసి కసి తీర్చుకున్నట్లు నవ్వాడు కృష్ణ. ఆ వేళ బురదబంతిని గోడ కొట్టానని ఎన్నెన్ని తిట్లు తిట్టావు కదూ, ఇప్పుడు చూడు నీ పెళ్ళయింది, ఈసారి తిట్టు, ఏం జరుగుతుందో చూద్దువుగాని. తెల్లని గోడమీద తాను పూసిన ఆర్టును చూసుకుని విజేతలా నవ్వు చిందించాడు కృష్ణ. అతనికి నిద్ర ఆమడ దూరం పారిపోయింది. ఉత్సాహం, ఉల్లాసం, ఉద్రేకం, ఆవేశం అవే అంతే. వాటి వెనుక ఇంచుకైనా ఆలోచన లేదు. ఎలా ఉంటుంది? ఎక్కడ పిల్లలుంటారో అక్కడ అల్లరుంటుంది. ఎక్కడ అల్లరుంటుందో అక్కడ ఆవేశం తప్పదు. ఆవేశానికి ఆలోచనకి చుక్కెదురు. మొగిలి గోడలన్నీ రాతలతో నిండిపోయాయి. కృష్ణ మరి నలుగురు విద్యార్థి నాయకులుగా నమోదయ్యారు. ఆ రాత్రికి రాత్రే హెడ్ మాస్టార్కి నోటీసు తయారైంది లీడర్ల సంతకాలతో.
అప్పటికి మూడు గంటల ముప్పై నిమిషాలైంది. అయినా కృష్ణకి మాత్రం నిద్ర రావడం లేదు. రాత్రి మేలుకోవడం అతని జీవితంలో ఇదే ప్రథమం. మొదటి అనుభవం చాలా ఎక్కువ థ్రిల్లింగ్గా ఉంటుంది ఉంది. అతనికి తనలో తనకి తెలియకుండానే ఒక్క రాత్రిలో ఎంతో మార్పు వచ్చేసినట్లు అనిపిస్తోంది. మగాడిలా, పెద్దవాడిలా, హీరోలా, గొప్పవాడిలా అలా కనిపించసాగాడు తనకి తానే. తెలియకుండానే నిద్ర పట్టింది. తాను ఎక్కడున్నాడో కూడా తెలీదు. నిద్ర సుఖమే కాదు, స్థలము సమయము కూడా ఎరుగదు. అలవాటుగా ఐదు గంటలకే మెలకు వచ్చేసింది యశోదకి. అలవాటుగా ఆమె లేస్తూనే భర్త ముఖంలోకి చూసింది. నిద్రకు వాచినట్లు పడుకున్నాడు. ఆమెకు జాలేసింది. మగవాడేదో సుఖపడిపోతున్నాడని, ఆడది కష్టపడిపోతుందని అనుకుంటారు. కానీ అదంతా నిజం కాదు. సంసారం కోసం ఆత్మాభిమానాన్ని, శరీరాన్ని కూడా కొదవబెట్టుకుని వేళకి తిండి నిద్రలేక రకరకాల సమస్యలతో కొట్టుకుంటూ, అవును ఎన్నిసార్లు ఈయన ఇలా భోజనానికి కూర్చోగానే అలా అయ్యగారు పిలుస్తున్నారు అర్జెంటు అంటూ భోజనం ముందుంచి లేపుకుపోలేదు బంట్రోతూ. ఈవేళ సెలవు, హాయిగా గడుపుదామనుకుని గడపగలిగారా ఒక్కసారైనా? సినిమాకు వెళితే హాల్లోకే, భోజనం చేస్తుంటే వంటింట్లోకే నయం, ఇంకా పడక గదిలోకి మాత్రం కబురంపలేదు. ఆ సమస్య చాలు, ఇంటి విషయాలు కూడా చెప్పి ఎక్కడ ఆయన్ని మరింత బాధ పెట్టాలి? పరిస్థితి ముదిరితే చూద్దాం అనుకుంటూ నీళ్ల పొయ్యిలో నిప్పేయడానికి వెళ్ళింది యశోద. గాఢ నిద్రలో ఉన్నాడు కృష్ణ. కిటికీలోంచి ఎండొచ్చి సూటిగా ముఖం మీద పడుతున్నా మెలకువ రావడం లేదు. ఇంతలో ఎవరో వచ్చి లేపారు. లేపుతూనే కాఫీ అందించారు. బెడ్ కాఫీ తీసుకున్నాడు. అతనిలోకి కొత్త శక్తి వచ్చింది. కొత్త మనిషి అయిపోయాడు. గబగబా ముఖం మీద నీళ్లు చిలకరించుకుని తువ్వాలతో తుడుచుకున్నాడు. అర్జెంటుగా వచ్చేయమన్నారు. తలదూకోకుండానే పరిగెత్తాడు. మిగిలిన వాళ్లు అప్పటికే సమావేశం అయ్యున్నారు. నాలుగు బ్యాచీలుగా విభజించారు. ఒక బ్యాచీకి కృష్ణే లీడర్. ఒక్కొక్క బ్యాచీ ఒక్కొక్క స్కూలు మూయించాలి. ఆ పిల్లలను వెంటబెట్టుకుని దుకాణాలను, ఆఫీసులను మూయించుకురావాలి. అది కార్యక్రమం. కృష్ణ వెనక వాళ్ళు వీళ్లు కలిసి పాతిక మంది వరకు ఉన్నారు. అందరూ విద్యార్థులు మాత్రమే కాదు. ఒక చిన్న ఎలిమెంటరీ స్కూల్ ముందర నిలిచింది ముఠా. విశాఖ ఉక్కు కృష్ణ కంఠం అనుసరిస్తూ పాతిక కంఠాలు, ఆంధ్రుల హక్కు. ఈ గోల ఏంటా అని లోపల నుంచి కుర్రాళ్ళు, టీచర్లు కూడా పరిగెత్తుకొచ్చారు. విశాఖ ఉక్కు తేలే వరకు స్కూల్ బంద్. పిల్లలు మీరు బడికి రాకూడదు, మాస్టర్లు మీరు బడి తెరవకూడదు, అంతా బంద్, స్కూల్ నడిచిందో బెదిరించాడు కృష్ణ ఓ సినిమాలో హీరోలా. మాస్టర్లకి పిల్లలకు కూడా అతని మాటలు నచ్చాయి. పిల్లలందరూ బారులు తీరి నిలబడ్డారు. మాస్టార్లు బడికి తాళాలు వేసేశారు. పిల్లల్ని లైను కట్టించి నడిపించసాగాడు కృష్ణ. అతనికిదంతా అద్భుతంగా ఉంది. తన మీద తనకే కొండంత విశ్వాసం కలిగింది. మరొక స్కూలు వాళ్లు వచ్చేశారు. ఇక కృష్ణ ఆత్మవిశ్వాసానికి మేరలేకపోయింది. అందరూ జంక్షన్లో కలిశారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, కేంద్రం దిగిరా, అమృతరావు వర్ధిల్లాలి. అందరూ కలిసి ఆఫీసుల మీద పడ్డారు. హైస్కూలు మూసేగానే ఆఫీసులకి జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి సూచనలు కిందటి రోజే వచ్చాయి. అవసరమైతే ఆఫీసు రికార్డుకి ఎట్టి నష్టమూ కలగనీయకుండా ఆఫీసులు మూసేయమని, స్థానికంగా ఉండే పరిస్థితిని బట్టి అధికారులు ప్రవర్తించాలని. తిన్నగా తహసీల్దార్ దగ్గరికి వెళ్ళాడు కృష్ణ, నలుగురైదుగురు లీడర్లతో సహా. విశాఖ ఉక్కు సంగతి మన రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీకు తెలుసు. ఆఫీస్ మూసేయండి, మాతో సహకరించండి, ఆంధ్రాకి జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టండి, అమృతరావు ప్రాణాలను నిలపండి. ఇది మన కర్తవ్యం. చిరునవ్వు నవ్వాడు తహసీల్దారు. రాస్తున్న కాగితం ఆపేసి, అలాగే పదండి, ఆఫీసు మూసేస్తున్నాం అన్నాడు కృష్ణని చూస్తూ. బయట నుంచి నినాదాలు. కృష్ణ, చలమయ్య పిలుపు. కృష్ణ సమూహంలో కలిసిపోయాడు. విద్యార్థులు నినాదాలు చేస్తూ ఆఫీసు మూయిస్తూ నడుస్తుంటే పోలీసులు కాపలా కుక్కల్లా వాళ్ళని అనుసరిస్తున్నారు. ఇది కృష్ణకెంతో సంతోషమైంది. అంతవరకు పోలీసులంటే ఉండే భయం పూర్తిగా మాయమైంది ఒక్కసారిగా. కాఫీ హోటళ్లు ఒక్కటి మినహా బంద్. అది సమ్మెదారులకి కాఫీ, టిఫిన్లు, భోజనాలు అమర్చేందుకు. ఒకవైపు హోటల్ మూస్తుంటే మరోవైపు పదార్థాలు ఖాళీ. హోటల్ యజమానులు గోల పెట్టారు. లక్ష్య పెట్టేదెవరు? నిజానికి విద్యార్థుల్లో చాలామందికి అటువంటి పనులు చేసే చొరవ లేదు, అవసరమూ లేదు. కానీ జరుగుతున్న మంచికి చెడ్డకి కూడా విద్యార్థులే, విద్యార్థి నాయకులే బాధ్యులుగా కనబడుతున్నారు. ప్రజా జీవితాన్ని స్తంభింపజేయడంలో చాలా వరకు కృతకృత్యులవుతున్నారు సమ్మెదారులు. అవును, ఆ సమ్మె పేరుకి విద్యార్థులదే, కానీ దాని వెనక రాజకీయాల వాళ్లున్నారు, గూండాలున్నారు, దొంగలున్నారు. అందుకే ఓ కిరాణా కొట్టు మూయిస్తుంటే సామాను మాయమయ్యేది, హోటల్ మూయిస్తుంటే తినుబండారాలు ఖాళీ అయ్యేవి. ఒకచోట మాత్రం చాలా ఘర్షణ జరిగింది. ఆ ఫ్యాన్సీ షాపు ఓనరు పట్టభద్రుడు, వెనక దన్ను కలవాడు. అతను చదువుకునే రోజుల్లో రౌడీ. ఇప్పటికీ అతను మొగిలి చుట్టుపక్కల అడవుల్లో వేటాడుతుంటాడు. అందుకని దగ్గర తుపాకీ లైసెన్స్ కూడా ఉంది. సమ్మెదారులు వెళ్లేసరికి అతను గుమ్మంలోనే తుపాకీ పట్టుకుని నుంచున్నాడు. ఎవడొస్తాడో రండి, కాల్చి పారేస్తాను. నా షాపు మూయించడానికి మీరెవర్రా? దమ్ములుంటే ముందు కడుగేయండి. ముందు వరుసలో ఐదుగురిలోనూ కృష్ణొకడు. అతనికి తుపాకీని చూసి భయం వేయలేదు, పౌరుషం ఉబికింది. అంతవరకు చెవి చూసిన విజయ పరంపరలే. ఇక్కడ గెలవాలి, లేకపోతే పరువు తక్కువ, గౌరవానికి భంగం, సమ్మెకు హాని. ఈ షాపు మూయించలేకపోతే మిగిలిన వాళ్ళు కూడా తెరుస్తామంటారు. ఏం చెయ్యాలి? అతని రక్తం ఉడికిపోతోంది. తుపాకీవాలా పరాగ్గా ఉన్నాడు. సమయం చూసి ఒక్క గెంతు గెంతాడు, తుపాకీ మీదకే అతని మీదకు కలిపి. అంతే, అతను వెల్లకిల్లా పడిపోయాడు. తుపాకీ పేల్లేదు. అదను చూసి అందరూ కొట్లో జొరబడిపోయారు. అక్కడేం జరుగుతుందో తెలీదు. అంతా జనం జనం. గాజు తలుపులు చితుకుతున్నాయి. వాచీలు, ట్రాన్సిస్టర్లు, పెన్నులు, గడియారాలు, సామాన్లన్నీ మాయమైపోతున్నాయి. పెద్ద పెద్ద సామాన్లు చితుకుతున్నాయి.
అక్కడ చీకటి, గోల, అరుపులు, కేకలు, సందడి, కోలాహలం. అయిపోయింది, అంతా ముగిసింది. షాపు ఖాళీ అయింది. శభాష్ కృష్ణ, మెచ్చుకోలు. లీడర్ అంటే నువ్వే. ప్రాణాలకు తెగించి అలాగే జయించాలి. మోచేతికైన గాయాన్ని తుడిచారు. కృష్ణ బాధంతా మరిచి నవ్వాడు. చీకటి పడబోతోంది. డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి కట్టు కట్టించారు గాయాలకు. ఆ సాయంత్రం చిన్నని బతిమాలింది యశోద, ఒక్కసారి వెళ్ళి అన్నను తీసుకురమ్మని. చిన్న అమ్మ మాట కాదనలేక రోడ్లు తిరగసాగాడు. ఎక్కడెక్కడ స్టూడెంట్లు కనబడుతున్నారు, కానీ వాళ్లల్లో అన్న ఉండడం లేదు. నాలుగైదు చోట్ల చూసి విసుగెత్తి ఓ స్నేహితుడింటికి పోయి క్యారమ్స్ ఆడుకుంటూ కూర్చున్నాడు. చలమయ్య ఆఫీసు కట్టేయగానే ఇంటికొచ్చాడు. వస్తూనే యశోదం చూసి, నీ కొడుకేం చేశాడో తెలుసా అన్నాడు. మన కొడుకు ఏం చేశాడు అడిగింది ఆత్రంగా. వేలెళ్ళేడు వెధవ, ఎంత ధైర్యం! తిన్నగా తహసీల్దార్ దగ్గరకు వెళ్ళిపోయి ఆఫీసు మూయమని ఆర్డర్ వేశాడు. ఆయనేం చేశాడు? భయంగా చూసింది. ఏం చేస్తాడు? కుక్కిన పేన్లా ఆఫీసు కట్టించేశాడు. ఊపిరి పీల్చుకుంది యశోద గండం గడిచినట్లు. కృష్ణ చుట్టాలొస్తేనే వాళ్ల కంటపడ్డానికి మొహమాటపడి ఏ మూలో నక్కేవాడే. వాడికింత ధైర్యం చొరవ ఎక్కడి నుంచి వచ్చిపడ్డాయి? సరే సమ్మె మీ విశ్రాంతి కోసమే వచ్చింది. హాయిగా రెస్ట్ తీసుకోండి. భోజనం వేడివేడిగా చేదురుగాని. ఏం కూర వండమంటారు? మన వాణ్ణి చూస్తుంటే, ఆ టీవీ అది చూస్తుంటే చాలా గొప్పవాడయ్యేటట్లున్నాడు. కలల్లో తేలుతూనే ఉన్నాడు చలమయ్య. ఇప్పటికీ నాకే భయం మా తహసీల్దార్తో గట్టిగా మాట్లాడాలంటే. అలాంటిది వాడు. మనవాడి గొప్పతనం చదువులో మాత్రం ప్రదర్శింపబడ్డం లేదు. చచ్చి చెడి నలభై మార్కులు తెచ్చుకుంటున్నాడు. సరే కాని ఏం కూర వండమంటారో చెప్పారు కారు. వంకాయ కాయ పళంగా మసాలా కూరి. చిన్న పుస్తకం మూసొచ్చాడు చిన్న. ఏమమ్మా? మసాలా సామాన్లు తెచ్చిపెట్టాలరా, ఓ పావలా తీసుకెళ్ళు. వెళతాను కాని బజారు మూసేశారు, బహుశా దొరకదు అంటూనే బయటికి వెళ్ళి పావుగంటలో తిరిగొచ్చేశాడు పావలాతో. స్టీలు ప్లాంట్లకి కిరాణా కొట్టుకి సంబంధమేమిటి? ఈ కొట్టు మూస్తే ఆ ప్లాంట్ వస్తుందా? విసుగ్గా అడిగింది యశోద. ఉపన్యాసము విషయ వివరణ చేసే అవకాశం వస్తే ఊరికే పోనివ్వడు చలమయ్య. ప్రారంభించే వరకే శ్రోతలు ఉండాలి, తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినా రికార్డులా చెప్పేస్తాడు. భోజనానికి పిలిచింది యశోద. మసాలా లేదు కనుక వంకాయ ముద్దకూరే చేయవలసి వచ్చినందుకు, భర్త కోరిక తీర్చలేకపోయినందుకు ఆమె చాలా బాధపడుతూనే అన్నాలు పెట్టింది. భోజనానంతరం చలమయ్య నిద్రపోయాడు. చిన్న పుస్తకం పట్టాడు. యశోద సాయంత్రం ఏం టిఫిన్ చెయ్యాలా అని ఆలోచించసాగింది. ఒకవైపు ఆలోచనలు కృష్ణ మీదే ఉన్నాయి. కాని పగటివేళ పనుల వేళ ఆమె కృష్ణ గురించి ఎక్కువ ఆతృత పడలేదు. నిద్రలేచి టిఫిన్ తినేసి అలా వెళ్ళొస్తా అంటూ వీధిలోకి వెళుతున్న భర్తతో, కృష్ణ ఇంటికి రాలేదు, మధ్యాహ్నం భోజనమైనా చేశాడో లేదో, కాస్త వాడు కనిపిస్తే ఇంటికి పంపించండి అంది యశోద.
అలాగేని వెళ్ళిపోయాడు చలమయ్య. చీకటి పడుతున్న సమయంలో ప్రభుత్వ సారాయి దుకాణం కనిపించేసరికి ఇంటిని, ఇల్లాల్ని, పిల్లల్ని సర్వమూ మరిచిపోయాడు. అంతకంటే సారా గ్లాసు అందిస్తూ నరసమ్మ ఇంకేం జ్ఞాపకం ఉంటుంది? చిన్న, చీకటి పడుతోంది, ఓసారి వీధిలోకి వెళ్ళి అన్నను ఇంటికి రమ్మని చెప్పి దగ్గరుండి తీసుకురావు, నీకేమైనా ఇస్తాను రాగానే. సరేలే అంటూ ఎలా వచ్చినవాడు అలాగే వెనక్కి వెళ్ళాడు చిన్న. చీకటి పడిన చాలాసేపటి వరకు గుమ్మాన్ని అంటిపెట్టుకునే నిలుచుని కృష్ణ కోసం చూడసాగింది యశోద. అమ్మా! ఇంటి ముందు చీకట్లో కదలిక. కృష్ణ, నేనే అమ్మా. లోపలికిరా, ఎక్కడ తిరుగుతున్నావురా నిన్నటినుంచి? స్ట్రైక్ అమ్మా, స్ట్రైకు, నేను నీళ్లు పోసుకుని వచ్చేస్తాను, అన్నం వడ్డించేయ్ అన్నాడు హడావిడిగా లోపలికొచ్చి బట్టలు విప్పి తువ్వాలు కట్టుకుంటూ. ఏంటా తొందర, మళ్ళీ ఎక్కడికైనా పోవాలా? ఆగి నా కోసం వస్తారు అన్నాడు ఆరిందలా. ఐదు నిమిషాల్లో స్నానం చేసొచ్చేసి పీట వాల్చుకుని కూర్చున్నాడు వంటింట్లో. ఆ కట్టేంటి? ఆత్రంగా అడిగింది. ఏం లేదు, చిన్న దెబ్బ అంతే. చూడ్ని. వద్దులేమ్మా. గబగబా నాలుగు ముద్దలు తినేశాడు. బట్టలు కొత్తవి తీసుకున్నాడు. ఇంతలోనే వీధిలోంచి పిలుపు శరంలా దూసుకుపోయాడు. మీ నాన్నగారితో చెప్పి వెళ్ళవు? యశోద మాట నోట్లోనే ఉండిపోయింది. మెరుపులా ఇట్టే వచ్చి అట్టే మాయమయ్యాడు. ఇంతలో చిన్న వచ్చాడు, అన్నయ్య ఎక్కడా కనిపించలేదంటూ. వాడు రావడమూ వెళ్ళడమూ కూడా అయిందిలే.